సినీ నిర్మాత టీజీ విశ్వప్రసాద్ మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
ఏపీకి రాలేదు, first point. Deputy CM serious అయ్యారు మీ మీద, సెకండ్ పాయింట్. థర్డ్ పాయింట్, సీఎంని అభినందించడానికి కూడా తెలుగు సినీ పరిశ్రమ నుంచి ఎవరు రాలేదు అనేది థర్డ్ పాయింట్. వీటి మీద ప్రధానంగా ఏం చెప్పదలుచుకున్నారు మీరు? 12 ఏళ్ళైనా కాంట్రిబ్యూషన్ ఏపీ నుంచి ఎక్కువ, సినిమా పిచ్చి ఉన్న వాళ్ళు ఎక్కువ, సినిమా కాంట్రిబ్యూషన్ ఎక్కువ. కానీ మీరు ఒక 2 షెడ్యూల్ కూడా కరెక్ట్గా చేస్తున్న పరిస్థితి లేదు. దీని మీద మీరు ఏ రకంగా ప్రభుత్వాన్ని కోఆపరేట్ చేస్తారు? వాళ్ళ నుంచి ఏం అడుగుతున్నారు?
అంటే మీరు చెప్పింది కాదు కానీ నేను ఇచ్చే ఆన్సర్ మేబీ మీకు ఆన్సర్ అవుతుందేమో. తెలుగు సినిమాలు చాలా వరకు ఇక్కడ చాలానే జరుగుతున్నాయండి. కాకపోతే ఆంధ్రప్రదేశ్లో ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ స్కిల్ లేదు. అంటే స్కిల్ లేదు అంటే స్కిల్ ఉన్న వాళ్ళని ఒక ఇండస్ట్రీలో వర్క్ చేయట్లేదు. సో దానికి ఏపీ స్కిల్ డెవలప్మెంట్ నుంచి స్కిల్ ఎలా డెవలప్ చేయొచ్చు, ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయడానికి ఏ ఏ వసతులు బిల్డ్ చేయొచ్చు అన్నది డిస్కస్ చేయడానికి సీఎం గారితో మీటింగ్ రిక్వెస్ట్ చేశాను. సో ఆ మీటింగ్ రిక్వెస్ట్ చేయడానికి దీన్ని అంటే ఈ పర్టికులర్ టాపిక్ని ముందుకు తీసుకెళ్ళడానికి వచ్చి మంత్రి గారిని కలుస్తున్నాను.
ఇప్పుడు కార్మిక సమస్యలు ఏవి చర్చకు రాలేదండి అసలు.
కార్మిక సమస్యల గురించి అది హైదరాబాద్లో ఉన్న సమస్య అండి, దాని గురించి ఇక్కడ ఏం మాట్లాడలేదు. అంటే ఈ మీటింగ్ ఆల్రెడీ ప్రీ షెడ్యూల్డ్ అండి. సో
Okay
కానీ మినిస్టర్ ఏం చెప్పారంటే సార్, అజెండా మాకు తెలియదు, వాళ్ళకి ఎందుకు వస్తున్నారో తెలియదు, వాళ్ళు వస్తే కలుస్తా ఉన్నారు, అందుకని కలవమని చెప్పామన్నారు. సో అంత మీరు అంత క్లారిటీ లేకుండా దేని గురించి వస్తారో కూడా లేకుండా మినిస్టర్ అంత అస్పష్టత ఎందుకు
అంటే అది మీరు చెప్తున్న విషయం అండి.
మినిస్టర్ ఆన్ రికార్డు చెప్పారు సార్, లోపలికి వెళ్తూ వెళ్తూ చెప్పారు. ఇప్పుడు
అంటే 2 months back జరిగిన మీటింగ్ని అది పోస్ట్పోన్ అయినాక ఇవాళ షెడ్యూల్ చేసి స్టార్ట్ చేసామండి. అది అంటే
సరే సార్, త్వరలో ఆంధ్రప్రదేశ్కి అయితే పరిశ్రమ రాబోతుంది అంటారు.
ఆంధ్రప్రదేశ్కి పరిశ్రమ అది, ఆంధ్రప్రదేశ్లో కూడా పరిశ్రమ పనిచేస్తుంది.
okay okay sir, okay
Vishwanath
చెప్పాను.
మీ పేరేంటి?
ఏపీ మంత్రి కందుల దుర్గేష్తో సినీ నిర్మాతల సమావేశం ముగిసింది. దిల్ రాజు ఆధ్వర్యంలో కందుల దుర్గేష్తో 14 మంది నిర్మాతలు సమావేశమయ్యారు. అయితే ఈ సమావేశంలో కార్మికుల సమస్యలపై ఇక్కడ ఏమీ చర్చించలేదని నిర్మాత విశ్వప్రసాద్ చెబుతున్నారు.
ఏపీ మంత్రి కందుల దుర్గేష్తో నిర్మాతల సమావేశం ముగిసింది. కందుల దుర్గేష్తో 14 మంది నిర్మాతలు సమావేశమయ్యారు. అయితే ఈ సమావేశంలో కార్మికుల సమస్యలపై ఇక్కడ ఏమీ చర్చించలేదని నిర్మాత ప్రసాద్ చెబుతున్నారు. ఏపీ మంత్రి కందుల దుర్గేష్తో నిర్మాతల సమావేశం ముగిసింది. కందుల దుర్గేష్తో 14 మంది నిర్మాతలు సమావేశమయ్యారు. అయితే ఈ సమావేశంలో కార్మికుల సమస్యలపై ఇక్కడ ఏమీ చర్చించలేదన్నారు నిర్మాత ప్రసాద్. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రసన్న లైవ్లో అందిస్తారు. ప్రసన్న,
కొద్దిసేపటి క్రితమే ఈ సమావేశం ముగిసింది. తెలుగు సినిమా పరిశ్రమ అభివృద్ధికి సంబంధించి ఏ ఏం చర్యలు తీసుకోవాలి, ఏ ఏ అంశాల మీద దృష్టి పెట్టాలనే యాంగిల్లో ప్రధానంగా చర్చ జరిగినట్టుగా తెలుస్తోంది. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్లో సినీ పరిశ్రమ అభివృద్ధికి త్వరలో ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో కూడా సమావేశం నిర్వహిస్తామని కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగా ప్రస్తుతం కేఎల్ నారాయణ గారు సార్, ప్రధానంగా ఏ అంశాల మీద చర్చకు వచ్చింది చెప్పండి.
సార్, మేము మర్యాదపూర్వకంగా
అంటే కొన్ని అంశాలకు సంబంధించి నిర్మాతలు మాట్లాడినట్టు తెలుస్తుంది.
గౌరవనీయులు దుర్గేష్ గారిని కలవటానికి వచ్చాం. ఎందుకంటే మేము కలవటం కుదరలేదు.
కొన్ని కీలక అంశాల గురించి మంత్రి కందుల దుర్గేష్ ని పిలిచి వెళ్ళారు.
ముందు మేము సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు అపాయింట్మెంట్ ఇప్పిస్తే ఇండస్ట్రీ తరఫున అందరం వచ్చి కలుస్తామన్న దీని మీద మెయిన్ ఇదండి.
ముఖ్యంగా సినిమా రేట్లకు సంబంధించి సినిమా రిలీజ్ అయినప్పుడు ప్రతి సందర్భంలో ఇక్కడికి వచ్చి ఇక్కడ మంత్రులతోనో లేకపోతే ముఖ్యమంత్రితో మాట్లాడి ticket రేట్లు పెంచుకునే
Nothing to do with any strike or anything.
అంటే ఏపీకి ఎప్పుడు సినిమా ఇండస్ట్రీ అభివృద్ధికి సంబంధించి ప్రధానంగా మీరు వస్తూ ఉన్నారు.
అంశం గురించి కాకుండా ఒక పాలసీ తీసుకొస్తే బాగుంటుంది. వాటితో పాటు ఇండస్ట్రీకి వచ్చే అంశాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ కానీ కానీ తెలుగు పరిశ్రమకు సంబంధించి కూడా చర్చించినట్టు తెలుస్తుంది.
రాష్ట్ర విభజన జరిగి 12 ఏళ్ళు అయింది. సినీ పరిశ్రమలో ఆంధ్రప్రదేశ్ కాంట్రిబ్యూషన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ఎప్పుడు దీని మీద చర్చలు ఫర్దర్ గా జరుగుతాయి?
రెండోది, ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ ని కోరారు. వాస్తవంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగు సినిమా ఇండస్ట్రీ ఎవరు కూడా ముఖ్యమంత్రిని కలిసినటువంటి దాఖలాలు లేవు.
మేము అపాయింట్మెంట్ అడిగాం సార్, మీరు ఇంకా సీఎం గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకుని మాకు చెప్తా అన్నారు.
దాని మీద కూడా కొంత విమర్శలు
దాన్ని బట్టి మేము రావటం.
అంటే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం ఉన్నారు, ఆయన కూడా గతంలో కొద్దిగా సీరియస్ అయ్యారు.
వస్తున్న నేపథ్యంలో ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి విషయంలో అపాయింట్మెంట్ కూడా కోరినట్టయితే సిచ్యువేషన్ కనబడుతుంది.
తెలుగు సినిమా పరిశ్రమ నుంచి ఎవరు కూడా సీఎంగా చంద్రబాబును కనీసం అభినందించడానికి కూడా రాలేదు అని, దాని మీద ఏం చెప్తారు ప్రధానంగా?
అపాయింట్మెంట్ వాటితో పాటు ఒక పాలసీ తీసుకురావాలి సినిమా ఇండస్ట్రీ సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక పాలసీ తీసుకురావడం ద్వారా పూర్తిగా నిర్మాతలకు కొంత ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చేయాలనేది ప్రధానంగా కనబడుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనబడుతుంది.
సార్, అభినందించడానికి రాలేదనేది కాదండి, మేము కలిసి అందరం వద్దాం అనుకున్నప్పుడు కొంచెం సీఎం గారికి అప్పుడు వెసులుబాటు అవ్వలేదు.
ప్రొడ్యూసర్స్ అంతా కూడా హాజరయ్యారు.
తర్వాత సీఎం గారిని మేము మాలో అందరూ కలవటం కొంచెం కష్టమైంది.
సినిమాలకు సంబంధించినటువంటి ప్రొడ్యూసర్స్ లో కీలక ప్రొడ్యూసర్స్ ఉన్నారు.
బట్ అందుకనే ప్రధానంగా దానికోసమే వచ్చామండి.
వీళ్ళంతా కూడా మంత్రితో భేటీ అయినటువంటి సిచ్యువేషన్ అయితే కనబడుతుంది.
సీఎం గారి అపాయింట్మెంట్ తీసుకుని అందరం కలిసి వచ్చి ఆయన మర్యాదపూర్వకంగా కలిసి మాకు కావాల్సిన వసతులు ఏర్పరచండి అని అడుగుదామని వచ్చాం.
ముఖ్యంగా ఇంతకు ముందు చెప్పుకున్నట్లే టికెట్ రేట్లకు సంబంధించి, రెండోది ఆ గ్యాప్ కొంత ఇండస్ట్రీకి అదేవిధంగా ప్రభుత్వం మధ్య ఉన్న గ్యాప్ ను పూరించే విధంగా అంశాన్ని
ఇప్పుడు సమస్యలను చర్చకు వచ్చారు సార్, కార్మిక సమస్యలు, దీనికి
లేదండి,
చర్చించినట్టు తెలుస్తుంది.
పరిష్కారం సంబంధించి ఏంటి సార్?
లేదు సార్, ఏమి లేదు.
సీనియర్ ప్రొడ్యూసర్ కేఎల్ నారాయణ ఆయనతో కూడా ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేసి ఏ అంశాలు చర్చకు
అది ఛాంబర్ ఫెడరేషన్ దీన్ని బట్టి అండి. రైట్.
ఇది మొత్తానికి కేఎల్ నారాయణ అభిప్రాయం, ప్రొడ్యూసర్ అభిప్రాయం ప్రకారం త్వరలోనే CM Chandrababu, deputy CM Pawan Kalyan తో చర్చలు జరుపుతాము. ఆంధ్రప్రదేశ్ లో సినిమా పరిశ్రమ అభివృద్ధికి సంబంధించి ప్రధానంగా రావడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తే ఈ మీటింగ్ జరిగిన ప్రాంతంలో ఈ ఛాంబర్ నుంచి వీళ్ళంతా ప్రొడ్యూసర్లు వీళ్ళంతా బయటకు వచ్చిన పరిస్థితి అయితే ప్రధానంగా కనిపిస్తుంది. వాళ్ళు ఉద్దేశం ప్రకారం ఏంటంటే త్వరలోనే సినిమా పరిశ్రమ అభివృద్ధికి సంబంధించి ప్రధానంగా ఏం చేయాలి, సినిమా పరిశ్రమ ఆంధ్రప్రదేశ్కి రావాలంటే ఏం చేయాలనే దాని మీద కూడా ప్రధానంగా చర్చించడం జరిగింది. త్వరలోనే తెలుగు సినీ పరిశ్రమ వస్తుందని కూడా ప్రధానంగా చెప్తూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి కొన్ని కీలక అంశాలు ముఖ్యమంత్రి ఇచ్చే అపాయింట్మెంట్ ఆధారంగా, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇచ్చే అపాయింట్మెంట్ ఆధారంగా ఆధారపడి ఉంది. దానికి సంబంధించి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాతే పూర్తి స్థాయిలో దీని మీద దృష్టి పెడతామన్న అభిప్రాయాన్ని కూడా ప్రధానంగా వ్యక్తం చేయడం జరిగింది. అందులో భాగంగానే కొన్ని కీలక అంశాలకు సంబంధించి ఏం చేయాలి ఏంటి అనేది కూడా ఆలోచిస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం మనకి కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం నిర్మాతలందరూ కూడా ప్రధానంగా వచ్చి కలిశారు కందుల దుర్గేష్తో. అయితే ఇప్పుడు సినిమా పరిశ్రమలో ప్రధానంగా కార్మికుల సమస్యల గురించి చర్చ జరుగుతోంది. అయితే దానికి సంబంధించి డిస్కషన్ రాలేదు. ఇది ప్రీ షెడ్యూల్డ్ మీటింగ్, అంటే గతంలోనే ఈ మీటింగ్ ఖరారైంది. ఆ మీటింగ్ ఖరారైన మూలాన్ని దానికి సంబంధించి ఇప్పుడు ప్రధానంగా రావడం జరిగింది అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కాబట్టి మరి భవిష్యత్తులో ఇంకో దఫా ఈ మీటింగ్ కూడా ఉండే అవకాశాలు కనిపిస్తుంది. యాక్చువల్గా ఏంటంటే గతంలోనే సినీ పరిశ్రమ పెద్దలు మొత్తం రావాలి, ఆంధ్రప్రదేశ్కి వచ్చి కలుస్తామని కూడా చెప్పారు. ఒకసారి మీటింగ్ షెడ్యూల్ అయినా కానీ అది క్యాన్సిల్ అయిన పరిస్థితి అయితే ప్రస్తుతం మనకు కనిపిస్తుంది. కాబట్టి ఈ తర్వాత జరుగుతున్న పరిణామాలతో ప్రొడ్యూసర్లు, అదేవిధంగా ఇతర దర్శక శాఖ నుంచి ఎవరెవరు వచ్చి సీఎంని కలిసే అవకాశం ఉంది, ఎవరెవరు అపాయింట్మెంట్ తీసుకుంటారో అనేది కూడా చూడాలి. ఓవరాల్ గా దీనికి సంబంధించి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలుగు సినీ పరిశ్రమలతో చర్చలు జరపడానికి సిద్ధంగా ఉంది. సార్ ఒక నిమిషం, ప్రధానంగా మీటింగ్ ఫైనల్ సారాంశం ఏంటి?
మీటింగ్ ఏం లేదండి, మేము వచ్చింది సీఎం గారిని అపాయింట్మెంట్ గురించి. గౌరవనీయులు మన సినిమాటోగ్రఫీ మినిస్టర్ కందుల దుర్గేష్ గారిని రిక్వెస్ట్ చేసామండి, సీఎం గారి అపాయింట్మెంట్ తీసుకోమని. టోటల్ ఇండస్ట్రీ రిప్రజెంటేషన్ లాగా ఒకసారి వద్దామని. ఇది 6 months to 7 months నుంచి అది పోస్ట్పోన్ అవుతా వస్తుంది. ఇక ఇప్పటికే లేట్ అయిపోయింది, తొందరగా వచ్చి కలుద్దామని అంతే.
ఇప్పుడు ఏమైనా ఒక ఫ్రూట్ఫుల్ వాతావరణంలో జరిగిందా సార్ సమావేశం? ఎందుకంటే మీరు గతంలో కూడా ఒకసారి వస్తున్నారు, రాలేని పరిస్థితి, అది క్యాన్సిల్ అయింది మీటింగ్. మళ్ళీ ఇప్పుడు సడన్ గా ఒకవైపు సినీ పరిశ్రమలో కార్మికుల సమస్య జరుగుతుంటే మీరు వచ్చారు కాబట్టి ఈ ఒక ఫ్రూట్ఫుల్ కంక్లూజన్ వచ్చిందా?
ఫ్రూట్ఫుల్ కంక్లూజన్ ఏం లేదండి. He is a very very friendly minister గారండి. ఆయనతో అసలు ఎప్పుడు ఎవరికి డిస్ప్యూట్లు ఉండవు. ఫ్రూట్ఫుల్ రాపోవడానికి ఇదివరకు మేము గొడవ పడితే ఫ్రూట్ఫుల్గా ఉందా లేదా అనుకోవచ్చు. లేదండి, చాలా చాలా ఫ్రెండ్లీ మినిస్టర్ గారు ఆయన, మా కందుల దుర్గేష్ గారు. ఇప్పుడు మొన్న ఏదో చిన్న టెక్నికల్ రీజన్ వల్ల కొంతమంది హీరోలు బయట ఉండటం వల్ల దానివల్ల పోస్ట్ పోన్ అయింది. ఈసారి ఓ డేట్ అనుకుని సార్ సీఎం గారు అవైలబిలిటీ డేట్ చూసుకున్నాక దాన్ని బట్టి వెళ్ళి కలుస్తామండి.
ఏపీకి ఎప్పుడు సినీ పరిశ్రమ వస్తుంది? రాష్ట్ర విభజన జరిగి 12 ఏళ్ళు అవుతున్నా అసలు ఏపీని పట్టించుకున్న పరిస్థితి లేదు. సినీ పరిశ్రమ కాంట్రిబ్యూషన్ ఏపీ నుంచి బాగా ఎక్కువగా ఉంది.
పట్టించుకోండి, షూటింగ్లు జరుగుతూనే ఉన్నాయండి. వైజాగ్, రాజమండ్రి, రాయలసీమలో అన్ని చోట్ల షూటింగ్లు జరుగుతూనే ఉన్నాయండి. మన మారేడుమిల్లిలో, మన తలకోన జరుగుతూనే ఉన్నాయి.
అవి రెగ్యులర్ ఎప్పటి నుంచో జరుగుతుంటాయి.
ఇంక పట్టించుకోకపోవడం ఏంటి, భలేవాళ్ళు మీరు.
అంటే ఇక్కడ ఉన్న కళాకారులకి, ఇక్కడ ఉన్న టెక్నీషియన్స్ కి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళకి అవకాశం ఇచ్చి సినీ పరిశ్రమ డెవలప్మెంట్ కోసం.
మేము ఎట్టి పరిస్థితుల్లో ఇది ఓపెన్ గ్రౌండ్ అండి. టాలెంట్ ఎవరు ఉంటే వాళ్ళు ఎప్పుడు దానికి అసలు ఎప్పుడు సినీ పరిశ్రమ ఎప్పుడు రెడీగానే ఉంటుంది. డెఫినెట్గా అలాంటి టాలెంట్ ఉంటే చాలా చాలా బ్రైట్గా ఉంటుంది. Thank you.
ఇది మొత్తానికి నిర్మాతలు చెప్తున్న అభిప్రాయం ప్రకారం ప్రస్తుతం ఈ రకమైన పరిస్థితి కనిపిస్తోంది. త్వరలోనే ముఖ్యమంత్రి చంద్రబాబుతో, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో చర్చలు జరపడానికి కూడా ముందుకెళ్తున్న వాతావరణం ఉంటుందని నిర్మాతలు మనకు చెప్తూ ఉన్నారు. ఇవాళ జరుగుతున్న సమావేశం కేవలం ప్రీ షెడ్యూల్డ్ సమావేశం కాబట్టి అది జరిగింది. కార్మికుల సమస్యలు పరిష్కరించుకోవడానికి ఫెడరేషన్ ఉంది, నిర్మాతల మండలి ఉంది, అందులోనే పరిష్కారం అవుతాయని ప్రధానంగా చెప్పడం జరుగుతుంది. ఇది ఓవరాల్గా ఇక్కడ తాజా పరిస్థితి.
Right, thank you Prasanna.